సూర్యుడు ఎర్రదనం సింధూరం చేస్తానే, కరిమబ్బు నల్లదనం కాటుక దిద్దేనే, నీ ఒంటి వెచ్చదనం నన్నేలే సూర్యుడు, నీ కంటి చల్లదనం నా నీడ నా గూడు. అంతేనా అంతేనా? అవును అంతేరా. మెరిసేటి చుక్కల్ని మెడలోన చుట్టాలా, తలంబ్రాలు పొయ్యాలా, గుండెలోన గువ్వలాగా కాపురముంటే చాలు, ఆకాశం మంచుల్లో భూదేవి కలిసేలా కౌగిట్లో కరిగేరా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నన్ను ఏమంటారండి, నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్ చేసేసారండి. మీతో పాటుగా నేను పడుకున్నా కూడా నా కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారు అన్న ఫీలింగ్ ఎంత హాయిగా ఉందంటే అది నేను మీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఎంత కష్టాలు పడుతున్నారో, కొంతమంది ఎంత చక్కగా ఓవర్కమ్ అవుతున్నారో, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఎంత చక్కని ఉత్సాహం చూపిస్తున్నారో, ఇవన్నీ కూడా వింటే చాలా సంతోషం అనిపిస్తుంది. అండ్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడం కోసం బ్రెయిన్ ఆలోచిస్తుందంటే అంతకంటే మంచి విషయం అయితే ఇంకోటి లేదండి. అండ్ ఎవరు కష్టాల్లో ఉన్నా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే మన టాపిక్ ఇది కాదండి. ఏంటి, నేను హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లో ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. ప్రతిదీ షూట్ చేయడానికి అవ్వదు కాబట్టి నాకు వీలైనవన్నీ షూట్ చేసి మీతో చెప్తున్నాను. సో మన టాపిక్ అయితే ఏంటి, ఎంతసేపు విమర్శలు, తిట్టుకోవడము, లేకపోతే అలగడము, కోపము, నిందలు ఇవేనా అండి? ఈరోజు అసలు ఒకరినొకరు పొగుడుకున్నా, ఒకరినొకరు ప్రేమించుకున్నా ఎంత బాగుంటుందో మాట్లాడుకుందామండి. అందరికీ తెలుసు కదండి, ఇది భక్త కన్నప్ప మూవీ సాంగ్. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ పాట అంటే. అందులో వాణిశ్రీ, కృష్ణంరాజు గ్లామరస్గా ఉంటారండి. అబ్బాబాబాబా సూపర్ అండి. మూవీ కూడా అంత అందంగా ఉంటుందండి. అప్పట్లో మంచి మంచి కలర్స్, ఆవిడ డ్రెస్ అయితే ఎంత బాగుంటుందో, కోయపిల్ల అనమాట. సూపర్ అండి. మూవీ కూడా చాలా బాగుంటుంది. భక్తికి భక్తి, రక్తికి రక్తి, అంత చక్కగా ఉంటుంది ఈ మూవీ. ఎవరైనా వీలైతే చూడండి. ముందు చూపించిన పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. నేను ఆర్గానిక్ వేలో కంపోస్ట్ ఎలా తయారు చేస్తానో మీ అందరికీ తెలుసు. కిచెన్ వేస్ట్ని ఒక దగ్గర అలాగ పోగేస్తానండి ఒక మళ్ళీ, ఆ తర్వాత మట్టి కప్పేస్తాను. అది ఎండిపోయిన తర్వాత తీసి మొక్కలకి వేసేస్తానండి. వీడియోలో అయితే వర్క్ అవుతూనే ఉంటుంది. ఇక్కడైతే చికెన్ పకోడీ సూపర్ టేస్ట్ వచ్చిందండి. చాలా సింపుల్ మెథడ్ అండి. కార్న్ఫ్లోర్, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొంచెం మసాలా పౌడరు, ఇంకేంటి ఎగ్ ఒకటి వేసానండి, అంతే. అన్నీ కలిపేసాను. ఇంకేం సాల్ట్ ఇవన్నీ ఐడియా ఉంది కదండి. కొంచెం తిగ్గా చేశాక ఆయిల్ బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో అలా తీసేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలకి ఇలా చేస్తే చాలా చాలా ఇష్టం. దీన్ని సాస్తో తినేస్తామండి. ఏముంది ఏముంది అన్న దగ్గరే చాలా ఉందండి. వాళ్ళు పొగడలేదనుకోండి కోపం వస్తుంది. ఎందుకంటే నోటితో చెప్పినంత ఈజీగా అది అవ్వదండి. దానికోసం చికెన్ క్లీన్ చేయాలి, కట్ చేయాలి, ఆ తర్వాత దానికి మ్యారినేట్ చేయాలి, అండ్ ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఉంచాలి. ఆ తర్వాత బయటకు తీసిన తర్వాత దానికి కలపాల్సినవన్నీ కలపాలి, ఆ తర్వాత మిగిలిన పనులు చేయాలి, అక్కడ ఆయిల్ తీసుకోవాలి అండి. తినేసినంత ఈజీ కాదండి వంట చేయడం. కాకపోతే ఇది చాలామందికి తెలియదు. ఆ తర్వాత పక్కనున్నవన్నీ కూడా తోమాల్సినవి కూడా ఉంటుంది కదండి. ఎంత హెల్పర్ ఉన్నా కూడా మన పనులంటూ కొన్ని ఉంటాయండి. 24 గంటలు మేడ్ అందుబాటులో ఉండరు కదండి. సో తప్పకుండా పొగడాలండి, తప్పకుండా పొగడాలి. అట్లీస్ట్ బాగుంది అని చెప్పాలి. మరీ ఏదో సినిమాల్లో చూపించే లెవెల్లో కాకపోయినా బాగుంది అని చెప్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా టీవీ చూసుకునో లేకపోతే ఫోన్ చూసుకునో గబగబా తినేసారనుకోండి కోపం అయితే వస్తుందండి. ఏంటి మన పాత రోజులు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. లవ్ మ్యారేజ్ అయినా ఏ మ్యారేజ్ అయినా మన పెళ్ళప్పుడు ఎప్పుడెప్పుడు ఒకరినొకరు చూసుకుందామా, ఎప్పుడెప్పుడు మాట్లాడుకుందామా, గంటలు తరబడండి. ఎంతసేపు మాట్లాడుకున్నా కూడా అస్సలు తనివి తీరదు. అండ్ మా వారైతే చాలా తక్కువ మాట్లాడతారండి. ఎప్పుడు కూడా నేనే లొడలొడ మాట్లాడతాను. కొంతమంది అంటే ఇది కూడా కంప్లైంటేనండి. మనమే మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, ఒక్కోసారి చెప్పకూడనో లేకపోతే గాబరాలో ఏదో ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి. కానీ ఎంత ఛాన్స్ ఇచ్చినా మా వారైతే ఒక్క మాట కూడా మాట్లాడరండి. ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు, నాకు అలా అలవాటు అయిపోయింది. కాకపోతే ఎవరైనా సరే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ప్రతి చిన్న విషయం ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఎంత హాయిగా ఉంటుందండి. పెళ్ళైన కొత్తలో అయితే ఆయన వచ్చేసరికి 5 నిమిషాలు నేను లేననుకోండి, ఎదురు రాలేదనుకోండి, ఆయన కోపం వచ్చేసేదనమాట. అంతే కదండి. ఆ కన్సర్న్ జీవితకాలం ఉంటే చాలా హాయిగా ఉంటుంది. ఆ తర్వాత తర్వాత ఈ ఏమంటారు డబ్బు సంపాదన లేకపోతే కెరియరో లేకపోతే రోజు చూసే పెళ్ళామే అనిపిస్తుంది ఏమో తెలియదండి. ఇది నాకే కాదండి, చాలామందికి అలానే ఉంటుంది. అలా అనేసి మనం ఏదో డల్గా అయిపోయి ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయిపోతే మన లైఫ్ ఆగిపోతుందండి. సో ఎవరి లైఫ్ని వాళ్ళని బతకనిస్తూనే మనం కూడా హ్యాపీగా బ్రతకొచ్చు. కాకపోతే ఇంట్లో అలా ఉండి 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 ఆయన ఎప్పుడొస్తారో ఎప్పుడొస్తారని ఎదురు చూసి, ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి మనం పెట్టేదేదో తినేసి ఆ తర్వాత పడుకుండిపోయారు అనుకోండి, మనకేమో చిరాకు వస్తుంది, మనం ఏదో ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో అనిపిస్తుంది, అండ్ చాలా చాలా కోపం కూడా వస్తుందండి. అండ్ వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళు చెప్తేనే కదండి తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే కొంచెం కొంచెం గ్యాప్ పెరిగిపోతుంది. ఇందుకు కారణం ప్రేమ తగ్గిపోయింది అని అనుకోవాల్సిన పని లేదండి. కాకపోతే మాట్లాడుకునే టైం లేకపోవడమో, లేకపోతే ఏకాంతం దొరికినప్పుడు కూడా ఇంట్లో ఫైనాన్షియల్ మ్యాటరో, పిల్లల విషయమో, లేకపోతే ఇంట్లో పోరో ఉంటారు కదండి. సో అలాంటివి మాట్లాడుకోవడము, అండ్ భర్తని అక్కడ స్నేహితుడిలా కాకుండా మన కంప్లైంట్స్ అన్నీ వినే ఒక కంప్లైంట్ బాక్స్లా చూడటం వల్ల అండ్ కొంత మన డ్రెస్ సెన్స్ అండ్ కొంచెం నీట్నెస్ ఇవన్నీ కూడా మ్యాటరేనండి. భార్య ఇలా ఉంటే కొంతమంది భర్తలు కేవలం మాట్లాడుతూనే ఉంటారండి. అంటే ఒక ఫ్రెండ్లీగా పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి ఏం జరిగిందో, ఆఫీస్లో ఏం జరిగిందో, రోడ్డు మీద ఏం జరిగిందో, సిగ్నల్స్ దగ్గర ఏమైందో ప్రతిదీ చెప్తూ ఉంటారండి. యాక్చువల్గా ఉదయం నుంచి ఈవిడ ఒక్క ఆవిడ ఉంటారు కదండి ఇంట్లోనే, అంతే కదండి. హౌస్ వైఫ్స్ ఎప్పుడూ కూడా సింగిల్గానే ఉంటారు. అండ్ ఇద్దరూ జాబ్ చేసుకున్నారనుకోండి అది వేరే విషయము, వాళ్ళు కొంతలో కొంత బెటర్ అని నేను అనుకుంటానండి. నాకు తెలియదు పర్సనల్గాను, ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇది. ఏంటి నిన్న ప్రైమ్లో ఒక సిరీస్ చూసాను, ఎంత బాగుంది, ఇంకా స్టార్ట్ చేశానండి, తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతోటి. భార్యాభర్తల మధ్య ఇంటర్నేషనల్ రిలేషన్స్ లేకపోతే ఏవో పెద్ద పెద్ద మీటింగ్లు ఇలాంటివేవి జరగవండి. ఒకరు చెప్పినప్పుడు ఒకరు ఆనందంగా వింటూ ఆహ్లాదంగా ఉంటూ చక్కగా షేర్ చేసుకున్నారనుకోండి, ఆ మాట్లాడుకోవడం వల్ల ఒక రాత్రి ఒక పగలు ఉల్లాసంగా ఉత్సాహంగా వెళ్తుందండి. అండ్ ఆడవారికి కావాల్సింది వినడమేనండి. ఇది మీరు ఫోన్ చూసుకుంటున్నో టీవీ చూసుకుంటున్నో కునుకుపాట్లు పడుతున్నా విన్నారనుకోండి, కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అండ్ మనం కూడా చేయాల్సిన చాలా పనులు ఉంటాయండి. వచ్చిన వాళ్ళకి చక్కగా వడ్డించాలి, సరదా సరదా కబుర్లు ఆడాలి, చెత్త చెదారపు మాటలు ఏవైనా అంటే కంప్లైంట్స్ ఏవైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవచ్చండి. ముందు బయట నుండి వచ్చే వాళ్ళతో ఎలా ఉండాలన్నది మీరు కూడా తెలుసుకోవాల్సి ఉంటుందండి, అంటే మనమండి. అండ్ ఒకరినొకరు పొగుడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అంటారు అస్తమానం పొగడ్డం, డ్రామాలు చేయడం అది నాకు ఇష్టం ఉండదు, డబ్బా కొట్టుకోవడం నాకు చేత కాదు, నిర్మోహమాటంగా మాట్లాడేస్తాం. కాదండి, ఖచ్చితంగా పొగడాలండి. మనసంటూ ఒకటి ఉంటుంది కదండి. ఏంటి మీరు పొగడకపోతే ఎవరిని పొగుడుతారు? బయట వాళ్ళని పొగిడితే మీకు ఊరుకుంటారా? దరిద్రాలన్నీ వస్తాయి. సో ఇంట్లో ఉండే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు గర్భశత్రువుల్లా విమర్శించుకోవడం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. కానీ పొగుడుకున్నారనుకోండి సూపర్లా ఉంటుందండి. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, అనుబంధం ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఇందుకోసం వాళ్ళు ఏదో గొప్ప గుణాన్నో లేకపోతే విశిష్టతో లేకపోతే పెద్ద ఏమంటారు లెజెండ్సో లేకపోతే ఏదో అయిపోవాల్సిన పని లేదండి. మీరు లేచేసరికి ఆవిడ మంచి ముగ్గేశారనుకోండి, చక్కగా పొగడండి. అలానే టిఫిన్ ఏదైనా వండారనుకోండి, బాగుందని చెప్పండి. ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు తెరిచేసరికి ఒక ముగ్గు ఉందనుకోండి, లేకపోతే ఆవిడ స్నానం చేస్తున్నారనుకోండి, లేకపోతే ఏమీ చేయలేదు జస్ట్ బ్రష్ చేసుకుని ఉన్నారు, అయినా సరే నిద్ర నుండి లేచిన మొహం ఎంతో అందంగా ఉందని చెప్పండి. వెంటనే వాకిట్లో ఒక ముగ్గు వచ్చేస్తుంది, లేకపోతే మీకు మంచి టీ వస్తుంది, లేకపోతే ఇంకేం వస్తుందో నాకు తెలియదు. <laughs> సో పొగడ్డం అంటూ స్టార్ట్ చేయండి. చిన్న చిన్న విషయాలే మనసుని చాలా సంతోషంగా ఉంచుతాయండి. ఇది మీరు బయటికి వెళ్ళి పని చేసుకోవడానికి బాగుంటుంది, ఇంట్లో ఉండి మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకోవడానికి కూడా ఆవిడకి చాలా సంతోషంగా ఉంటుందండి. అలా కాకుండా ఏది అబ్జర్వ్ చేయకుండా ఆవిడ చెవు పోగులు ఏం పెట్టుకున్నారో తెలియదు, ఆవిడ ఏ చీర కట్టుకున్నారో తెలియదు, ఆవిడ ఏం ముగ్గు వేసిందో తెలియదు, ఏ టీ పెట్టిందో తెలియదు, ఏం తింటున్నారో తెలియదు. ఇలా ఉంటే మీరు చప్పగా అయిపోతారు, ఆవిడ లైఫ్ కూడా బోర్ కొట్టేస్తుందండి. మరి ఎంతసేపు మీరే పొగడాలంటే కాదండి, మనం కూడా పొగడొచ్చు. జెంట్స్ని ఎలా పొగుడుతాం అని అనుకోకండి, అంటే జెంట్స్ అంటే ఇక్కడ మన హస్బెండ్ అండి. సో ఆయన వేసుకునే షర్ట్ బాగుండొచ్చు, ఆయన నవ్వే విధానం బాగుండొచ్చు, ఆయన హెయిర్ బాగుండొచ్చు, బట్టతలైనా కూడా అందంగా ఉండొచ్చండి. మీకు అర్థమవుతుందా? సో బొజ్జ లేకుండా బట్టతల లేకుండా అలా ఏం కాదండి, మన భర్త అండి. సో ఆయన మనల్ని ఎంత చక్కగా మర్యాదిస్తున్నారో మనం కూడా అంతే చక్కగా ఆయనకి మర్యాద ఇచ్చి పొగిడితే ఒక హాయిగా ఉంటుందండి. మనం పొగడలేదనుకోండి ఇంకెవరు పొగుడుతారండి? ఆయనలో నచ్చిన ఏ గుణమైనా, లేకపోతే కొంతమంది ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చక్కగా చెప్తారు. ఇంట్లో ఏదైనా కొంచెం కంఫర్ట్ లేని వాతావరణం ఉందనుకోండి, ఆయన చక్కగా జోకులతో దాన్ని భర్తీ చేసేసారనుకోండి, మీరు అక్కడ ఫీల్ అవుతారు కదండి, ఒళ్ళు ఉప్పొంగడు ఏదో అవుతుంది. అది ఖచ్చితంగా మనం వాళ్ళకి చెప్పాలండి. అండ్ మీ కాంప్లిమెంట్ ఎలా ఉండాలంటే నిజాయితీగా ఉండాలండి. నిజాయితీగా ఉంటేనే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి, అవతల వాళ్ళు బిస్కెట్స్ వేస్తున్నారో ఏం చేస్తున్నారో అన్నది ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. సో మన కామెంట్ నిజాయితీగా ఉందనుకోండి అందరికీ హర్షిస్తారు, అందరూ హర్షిస్తారు. అలా అనేసి రోడ్డును పోయే వాళ్ళనో లేకపోతే అంటే ప్రతి ఒక్కరిని పొగడాలని నేను చెప్పటం లేదండి, మీకు అర్థమవుతుందా? అంటే నేను చూశానండి అలాంటి వాళ్ళని కూడాను, ఊరకనే పొగుడుతూ ఉంటారు ఆపోజిట్ సెక్స్ వాళ్ళని. ఇది కరెక్ట్ కాదండి. అలా అనేసి పొగడకుండా ఎలా ఉంటామంటే ఒక లిమిట్ ఉంటుందండి. సపోజ్ చూడండి, ఎవరైనా మంచి హ్యాండ్ రైటింగ్తో ఉన్నారు, రాస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి అవతల వైపు, లేకపోతే అందంగా ఉన్నారనుకోండి, అలా చెప్పడంలో తప్పేముంది అంటే చెప్పొచ్చండి. అలా మీ హ్యాండ్ రైటింగ్ బాగుంది, మీరు చక్కగా చెప్తారు, మీ మాటలు బాగుంటాయని, లేకపోతే ఇంకా అంతేగాని ఏదో చీర కట్టుకుంటే అలా ఉంది ఇలా ఉంది అలాంటివి చెప్పకూడదు. అంటే తెలుసు కదండి, దేనికైనా సరే ఒక లిమిట్ ఉంటుంది. సో పొగడ్తను కూడా ఎంతవరకు పొగడాలి, ఏ లిమిట్లో ఆలోచించాలి అన్నది కూడా మన పర్సనాలిటీ మీద ఆధారపడి ఉంటుందండి. సో వ్యంగ్యంగా కానీ, అవహేళనగా కానీ, లేకపోతే అవతల వారికి బ్యాడ్గా కానీ ఏది కూడా మనం పొగడకూడదు. వాళ్ళలో ఉండే టాలెంట్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నిజాయితీగా మంచి విషయాల్లోనే పొగడాలండి. అంటే పొగడ్తల్లో కూడా సభ్యత ఉండాలి. అంటే బయట వాళ్ళతో, మన ఇంట్లో వాళ్ళతో మనం ఎలా పొగిడినా పర్వాలేదండి, మీకు అర్థమవుతుందా? అంటే ఏ రేంజ్ వరకైనా మనం పొగడొచ్చు. ఇల్లు భార్యాభర్తలు అంటేనే అది కదండి. సో పరిపూర్ణత అంటూ ఎక్కడొస్తుందంటే అందరి దగ్గర అలా ఉండలేం కదండి. బయట అంతా కూడా సీరియస్గా మనకంటూ ఒక క్యారెక్టర్, ఒక పర్సనాలిటీ, ఒక లిమిట్ ఉంటుంది. కానీ మన ఇంట్లో మన భార్యాభర్తల మధ్యలో ఎంత లిమిట్ లేకుండా ఉంటే అంత బాగుంటుంది. ఇది పొగడ్తలకి, ప్రేమకి, అభిమానంకి, ఆత్మీయతకినండి. అంతేగాని తిట్టుకునేటప్పుడు కూడా రేంజ్లో రెచ్చిపోయి, అసలు తిట్టుకునేటప్పుడు నోరు మూసుకున్నంత ఉత్తమం లేదండి. నిజంగానే చెప్తున్నాను బాబు.
మనం ఒకటి తవ్వామనుకోండి వాళ్ళు పత్తి అవుతారు, వాళ్ళు పత్తి తవ్వాక మన నోరు ఆగదు. ఇది కామనేనండి, పెద్ద ఏం కాదు. మనం మనుషులు, మనం కూడా ఉప్పు కారం తింటున్నాం కాబట్టి ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. దానివల్ల వచ్చే లాభం కూడా ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. సో పొగడ్తల్ని ఒక రేంజ్లో రెచ్చిపోండి, ఎంత హాయిగా ఉంటుందో చూడండి. అండ్ ఆ తర్వాత బాధ్యతల్లో కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్లో కానీ, పిల్లల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో ఉండే పోరు గురించి కానీ ఏదైనా సరే మీరు నెమ్మది నెమ్మదిగా మాట్లాడుకోండి. ఎందుకంటే యుద్ధాలు చేసేసి తగువులాడేసి పీక్కునేటంత అయితే ఇక్కడ ఏమీ లేదండి. అందరికీ కుటుంబం కావాలి. ఒకవేళ ఇది చేజారిపోతే ఇంకోటి బాగుంటుంది అన్న ఇదైతే మన భారతీయ సాంప్రదాయం కాదు కదండి. అలాంటి వాటిల్లో కూడా మోసాలు జరుగుతున్నాయండి. ఆ ప్రైమ్ దీంట్లో అదే చూశాను. ఖచ్చితంగా చెప్తానండి, నాకైతే చాలా బాధ అనిపించింది. చదువుకొని బాగా సంపాదిస్తున్న అమ్మాయిలు కూడా ప్రేమ విషయంలో పాపం ఎంత మోసపోయారనండి. నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు కూడా వచ్చేసిందండి. ఇవాళకైతే ఇదే మన వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Take care.